అందరికీ నమస్కారం. సునీల్ కుమార్ నాయక్ ఐపీఎస్ బ్యాచ్ను మధ్యలో ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి డెప్యుటేషన్ మీద గత ప్రభుత్వం సమయంలో ఆయన ఇక్కడ పనిచేయడం జరిగింది. సిఐడిలో పివి సునీల్ కుమార్ అడిషనల్ డీజీ, అప్పుడు అతను అడిషనల్ డీజీ కింద ఈయన డిఐజీగా అప్పట్లో ఆయన పనిచేశారు. ఆ సమయంలో సరే పైవాడి సూచన మేరకు సునీల్ కుమార్ గారి సొంత ఐడియాయో అతను నా మీద రాజద్రోహ నేరం చేయటం జరిగింది. అది అందరికీ తెలిసిందే. ఈ సునీల్ కుమార్ నాయక్, ఇద్దరు సునీల్ కుమార్లే, కన్ఫ్యూజను. ఒక అతను నాయక్, ఇంకో అతను ఉట్టి కుమార్. ఉట్టి కుమార్ అడిషనల్ డీజీ, సునీల్ కుమార్ నాయక్ అప్పట్లో డిఐజీ, ఇప్పుడు ఆయన ఐజీ అయ్యారు. సో సునీల్ కుమార్ నాయక్ సువోమోటోగా నేను చేస్తున్న చర్యలు చూసి మరి ఏదో టీవీల్లో మాట్లాడటం, మా ప్రభుత్వానికి, అప్పటి మా ప్రభుత్వానికి కొన్ని విలువైన సూచనలు చేయటం నచ్చక దానివలన మరి ప్రజల్లో అలజడి వచ్చి అప్పటి రాజు అని ఫీల్ అవుతున్న వ్యక్తికి ద్రోహం చేస్తున్నాను అన్న భావన కలిగి ఎప్పుడో బ్రిటిష్ వారి చట్టంలో ఉన్న రాజద్రోహ నేరం అనే 124A అనే సెక్షన్ని తీసి సువోమోటోగా ఈ సునీల్ కుమార్ నాయక్ కేసు పెట్టి, అతనే కేసు పెట్టి మరి ఇమీడియట్గా ముందు రోజే బళ్ళన్నీ రెడీ చేసుకుని మరి మే 14 ఉదయం 9ంటికి అతను కంప్లైంట్ ఇచ్చాడు. బట్ ముందు రోజే వెహికల్స్ అన్నీ మాట్లాడేసుకున్నారు. ఇవన్నీ విచారణలో తెలిసినాయి. ఆ వెహికల్స్ ఎప్పుడు బుక్ చేశారు, హైదరాబాద్ రావడానికి మనుషుల్ని ఎప్పుడు ఎలక్ట్ చేశారని. సో ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్ స్కెచ్. ఇద్దరు సునీల్ కుమార్లు ఇద్దరు ఇంకా పైవారి నాయకత్వంలో మరి బ్రహ్మాండమైన స్కెచ్ చేసుకుంటాం, నన్ను తీసుకెళ్ళటం, ఆ రోజు రాత్రి నన్ను దారుణంగా ఆ పుట్టినరోజు రాత్రి హింసించటం. అప్పుడు ఈ సునీల్ కుమార్ నాయక్ అన్న వ్యక్తి ఆ పక్క గదిలోనే ఉన్నా అంట. ఇవన్నీ కూడా 124 స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా వచ్చినాయి. ఆ సునీల్ కుమార్ నాయక్ ఏమేమి మరి మాట్లాడాడు, తర్వాత సునీల్ కుమార్ నాయక్ అధికారులని ఎలా బెదిరించారు, ఇవన్నీ కూడా చాలా పోలీస్ స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా విచారణలో తెలిసినట్టుగా మరి కొన్ని కోర్టు డాక్యుమెంట్స్ పరిశీలనలో వెల్లడైంది. ఈ సునీల్ కుమార్ నాయక్ని మరి ఇన్వెస్టిగేషన్ అధికారి ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారు, అప్పటి ఒంగోలు ఎస్పీ గారు, ఇప్పుడు విజయనగరం ఎస్పీ గారు, అప్పట్లో పిలిస్తే రానని రాలేనని మొరాయించి ఆ తర్వాత మళ్ళీ రమ్మంటే ఆయన బీహార్ కోర్టులో మరి ఆయన యాక్చువల్గా జ్యూరిస్డిక్షన్ లేదు. అతను అప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారిగా పనిచేశాడు. క్రైమ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. విచారణకు రమ్మంటే పోలీస్ అధికారి అయ్యుండి మరి ఎలాగా వ్యవస్థల్ని ఆడుకుంటున్నారు అంటే మరి అతను అక్కడ స్టే సంపాదించగలిగాడు. ఏంట్రా అంటే పార్టీ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని వేస్తే అసలు జ్యూరిస్డిక్షనే లేదు కదరా అని వెంటనే కొట్టేస్తారని యూనియన్ ఆఫ్ ఇండియా హోమ్ మినిస్ట్రీని పార్టీ చేసి ఏదో మేనేజ్ చేశారు. ఒక స్టే తెచ్చుకున్నారు. పిలిస్తే రాడు. సో ఇంకా దాన్ని మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌంటర్ వేసింది. వాళ్ళు జ్యూరిస్డిక్షన్ లేదు అన్న పాయింట్ మాట్లాడలేదు గట్టిగా. నేను ఇంప్లీడ్ అయ్యి జ్యూరిస్డిక్షన్ లేదు అన్న పాయింట్ చెప్తూ ఈరోజు అది విచారణకు వచ్చింది. ఈరోజు విచారణలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సునీల్ కుమార్ నాయక్ అన్న వ్యక్తిని కూడా అక్యూజ్డ్గా, ఎందుకంటే చాలా సాక్ష్యాధారాలు, బలమైన సాక్ష్యాధారాలు అన్నీ వచ్చినాయి కాబట్టి అతన్ని కూడా మేము అక్యూజ్డ్గా చేశాము అని కోర్టులో ఈరోజు తెలియచేయటం జరిగింది. జ్యూరిస్డిక్షన్ లేనందుకే కొట్టేయాలి ఆ కేసు, అది మేము ఆర్గ్యుమెంట్ చేశాం. దానికి తోడు ఇప్పుడు ఎప్పుడైతే అక్యూజ్డ్ అన్నారో ఇంకా అసలు డిస్కషనే లేదు, ఆపడానికి కూడా లేదు విచారణ. సో కాబట్టి అక్యూజ్డ్ అని మీరు ఇప్పుడు చెప్పిన దానికి సంబంధిత లోకల్ కోర్టులో వేసిన మెమో అన్నీ కూడా ఫైల్ చేయండి అని డిసెంబర్ 5వ తారీఖుకి తదుపరి విచారణని వాయిదా వేయటం జరిగింది. Arguments more or less over. ఖచ్చితంగా మా సీనియర్ న్యాయవాది నాకు చెప్పిన దాని ప్రకారం డిసెంబర్ 5న ఆల్రెడీ అక్యూజ్డ్ కాబట్టి dismissed as withdrawn, he has to withdraw or otherwise there is no jurisdiction. కాబట్టి మరి అతను ఇక్కడికి రావాల్సి వస్తుంది. ఆల్రెడీ అక్యూజ్డ్, ఆధారాలు ఇవన్నీ కూడా 124 స్టేట్మెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి కనుక మరి ఆ సునీల్ కుమార్ నాయక్ని విచారిస్తే అసలు అతని పాత్ర ఏమిటి, అతన్ని ప్రోత్సహించిన వ్యక్తి ఎవరు, సునీల్ కుమారా ఇంకెవరన్నానా? ఇప్పుడు ఎన్నాళ్ళు నత్తనడక సాగినా ఇప్పుడు వేగవంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా సునీల్ కుమార్ నాయక్ని పిలుస్తారని అనుకుంటున్నా. మరి పిలిచిన తర్వాత ప్లీజ్ చెప్పమ్మా అంటే చెప్పడం, మరి రాబట్టవలసిన విధంగా జరిగింది రాబట్టి ఏమవుతుందంటే, నేను ఓకే ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నప్పుడే చెతకొట్టేశారు, అది వేరే విషయం. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా, డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉన్నా, మరి తప్పకుండా ఈ కేసు వేగవంతంగా విచారిస్తారని, అతని మీద ఉన్న ఏసీబీ కేసులు కూడా సీరియస్గా పట్టించుకుంటారని ఏమో మార్కెట్లో మాట్లాడుకుంటున్నారు. క్లీన్ చిట్ ఇచ్చేస్తారు, అతని సైన్యాన్ని బల ప్రదర్శన, రాబర్ట్ క్లైవ్ తిప్పిన సైన్యాన్ని చుట్టూ చుట్టూ తిప్పి సిరాజుద్దౌలాన్ని ఎలా భయపెట్టాడో ఆ రోజుల్లో బెంగాల్లో, మరి అలాగా మరి ఈయన ఉన్న 10 మందినే పెద్ద సైన్యంలాగా చూపెట్టి భయపెట్టేస్తున్నాడా ఏమో తెలియదు ఈ అభినవ్ రాబర్ట్ క్లైవ్. చూద్దాం ఏమవుతుందో, డిసెంబర్ 5న ఏమవుతుందో. ఆ రోజు మళ్ళీ ఈ కేసుకు సంబంధించి మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా వేగవంతం అవుతుంది. ఎందుకంటే అంత దారుణంగా ఎంపీని తీసుకెళ్ళి కొట్టేసి పచ్చబద్దాలు ఆడేసి అసలు మేమేమీ తెలియదు రామచంద్ర, అసలు మేమేమీ చేయలేదని మాట్లాడటం. మరి నేను కూడా దీన్ని ప్రూవ్ చేసుకోలేకపోతే ఇంకా కస్టోడియల్ టార్చర్ అనుభవించిన ఎవరో కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది సమంజసం కాదు. కాబట్టి నేను కొంచెం ఓపెన్గా మాట్లాడవలసి వస్తుంది. తప్పకుండా పాట్నా హైకోర్టులో సునీల్ కుమార్ నాయక్ పిటిషన్ని కొట్టివేయటం జరుగుతుంది. ఆ తర్వాత ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుంది. పోలీస్ శాఖ అప్రమత్తతతో వ్యవహరిస్తారు. ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుంది. వీళ్ళు ఊపే ఉడతూపులకి ఇక్కడ ఎవరు భయపడరు అని ఖచ్చితంగా ప్రూవ్ అవుతుంది. చూద్దాం. Thank you.